Telangana రాజకీయాల్లో కవిత లేఖ కాకరేపుతుంది. నెగటివ్ పాజిటివ్ ఫీడ్బ్యాక్ అంటూ బీఆర్ఎస్ ప్లీనరీ సభపై కేసీఆర్ కు కవిత లెటర్ రాయడం, ఇప్పుడు ఆ లేఖ లీక్ కావడంతోనే తెలంగాణ రాజకీయాల్లో ఒక్కసారిగా సంచలనం రేగింది. బీఆర్ఎస్ లో ఏం జరుగుతోందంటూ పొలిటికల్ సర్కిల్ నుంచి సామాన్య జనం వరకు రచ్చ నడుస్తుంది. ఇక ఈ సమయంలో ఆమె అమెరికాలో ఉండటం, ఇవాళ రాత్రికి ఇండియాకు చేరుకోవడంతో ఆపై ఆమె ఎలా స్పందిస్తారు అనే దానిపై ఇప్పుడంతా ఆసక్తిని రేకెత్తిస్తుంది. ఇక కవిత లేఖపై కాంగ్రెస్, బీజేపీ పొలిటికల్ పంచులు విసురుతున్నాయి. బీఆర్ఎస్ మాత్రం ఇంకా మౌనం వీడలేదు. ఇదే అదునుగా ప్రత్యర్థి పార్టీలు బీఆర్ఎస్ పై విరుచుకుపడుతూ ఉన్నాయి. బీజేపీ బీఆర్ఎస్ ఒక్కటే అనేందుకు ఈ లెటరే సాక్ష్యం అంటూ కాంగ్రెస్ క్లెయిమ్ చేసుకుంటుంది. ఇక మరోవైపు బీఆర్ఎస్ లో కుటుంబ పంచాయతీ తారాస్థాయికి చేరిందంటూ కాంగ్రెస్ నేతలు ఎద్దేవా చేస్తున్నారు. ఇటు కాంగ్రెస్ ఫోన్లో ఉన్నటువంటి కవిత చేరిందని బీజేపీ సంచలన ఆరోపణలు కూడా చేస్తుంది. కవితతో రేవంత్ రెడ్డే లెటర్ రాయించారని, కవిత మరో షర్మిలలాగా మారబోతుందంటూ పొలిటికల్ జోష్యం చెబుతున్నారు. ఇక కవిత లేఖపై ఎంపీ రఘునందన్ హాట్ కామెంట్స్ చేశారు. కవిత మరో షర్మిల కాబోతుందంటూ సంచలన వ్యాఖ్యలు చేశారు. బీఆర్ఎస్ లో జరుగుతున్న కుటుంబ పంచాయతీ నేపథ్యంలో కవిత కాంగ్రెస్ పోర్టులోకి వెళ్లబోతున్నట్టుగా కనిపిస్తుంది అన్నారు. ఇక కవితతో ఈ లెటర్ ను రేవంత్ రెడ్డి రాయించారనే అనుమానాలు ఉన్నాయని ఆరోపించారు. బీజేపీ బీఆర్ఎస్ ఒకటే అనే తప్పుడు ప్రచారాన్ని ప్రజల్లోకి తీసుకువెళ్లేందుకు రేవంత్ రెడ్డి గతంలోనూ ప్రయత్నించారని పేర్కొన్నారు. ఇక ఇందులో భాగంగానే కవితతో త్వరలోనే పార్టీ పెట్టిస్తారని, తర్వాత షర్మిల పార్టీలా కాంగ్రెస్ లో విలీనం చేసుకుంటారంటూ పొలిటికల్ హీట్ పెంచే కామెంట్స్ చేశారు.
చేసినటువంటి ప్లీనరీలో తన రాజకీయ వారసులు కేటీఆర్ అని కేసీఆర్ చెప్పకనే చెప్పిన సందర్భంలో కవిత కాంగ్రెస్ ఫోల్డ్లోకి ఏమైనా వెళ్ళినటువంటి అవకాశం కనబడుతుందా? రాష్ట్ర ముఖ్యమంత్రి గారితో లేదా రాష్ట్ర ముఖ్యమంత్రి గారే కావాలని కవితతోటి ఉత్తరాలు రాయించినారు. ఎందుకంటే కవిత ఉత్తరం రాసిన 2వ తారీఖు రోజే ఈ ఉత్తరం కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఒక టీవీ ఛానల్లో ఒక పేపర్ లోపల ప్రముఖంగా కనిపించింది. ఈ పరిణామాల తర్వాత కేటీఆర్ గారు హరీష్ రావు గారి ఇంటికి వెళ్ళడం, బాబా బామరుదులు ఇద్దరు ఒకటనేటువంటి ఒక మెసేజ్ని బయటికి పంపడం, తనను ఒంటరి చేస్తున్నారు, బయటికి పంపిస్తున్నారు అనేటువంటి ఆలోచన వచ్చిన తర్వాత కవిత తప్పనిసరి పరిస్థితులలో కాంగ్రెస్ ఫోల్డ్లోకి పోయిందేమో అనేది తెలంగాణ ప్రజల అనుమానం. జనతా పార్టీ బీఆర్ఎస్ రెండు కలిసి ఏదో చేయబోతున్నాయని ప్రజల్ని నమ్మించేందుకు పోయిన ఎన్నికల కంటే ముందు పీసీసీ అధ్యక్షుడిగా ఏ ప్రయత్నాలను అయితే రేవంత్ రెడ్డి గారు కొనసాగించారో ఈ రోజు ముఖ్యమంత్రిగా కవితను మరొకసారి అట్లా పావుగా వాడుకుంటున్నారేమో అనేది తెలంగాణ సమాజం ఆలోచిస్తుంది. ముందు కవితతో పార్టీ పెట్టిస్తారు, తర్వాత వచ్చే ఎన్నికలకు వచ్చేసరికి కవిత షర్మిల గారి లాగా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు లేదా కాంగ్రెస్ పార్టీతో పొత్తు పెట్టుకోవడం చేస్తుంది.
అన్నింటినీ క్రోడీకరించి చూసినప్పుడు కవితని కాంగ్రెస్ నడుపుతుందా, కవితని రేవంత్ రెడ్డి గారు నడుపుతున్నారా, కవిత మరో షర్మిల కాబోతుందా అనేటువంటి అనుమానం అయితే చాలా స్పష్టంగా తెలంగాణ సమాజం ముందుంది. కవిత చెప్పినా, కేసీఆర్ చెప్పినా, మీడియా మిత్రులు చెప్పినా భారతీయ జనతా పార్టీ ఈ రాష్ట్రంలో బలపడుతుంది, భారతీయ జనతా పార్టీ ఈ రాష్ట్రంలో అధికారంలోకి రాబోతుంది అనేటువంటి విషయాన్ని టీఆర్ఎస్ కవితనే చెప్పకనే చెప్పినట్టు మేము భావిస్తా ఉన్నాం.